Hello guys, welcome back to my channel. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టే please like, share and subscribe. Morning నుంచి వీడియో అయితే కంటిన్యూ చూసారు కదండి. మా వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్ చేసేయండి. మేమైతే మా విలేజ్లో ఇలా అయితే చేసుకుంటాం అనమాట. మొత్తం ఫైనల్ అయిపోయింది. ఇది భోగి రోజు మార్నింగ్ వీడియో అండి. అప్లోడ్ చేసినప్పుడు చాలా లేట్ అయిపోయింది. ఇంక మా కన్నయ్యని మార్నింగ్ లేపేసాము. ఇంకా లేచిన వెంటనే తలకి కొంచెం నూనె రాసి చేదైతే తాగించి ఇంకా ఒంటికి మంచిగా నలుగైతే పెట్టేస్తున్నాము. ఇంకా నలుగు పెట్టి ఇంకా భోగి స్నానం అయితే చేయించాలి. ఇంట్లో చిన్నపిల్లల నుంచే ఫస్ట్ స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా జల్లిడితోనైతే స్నానం చేయించాలి. వీడు చూడండి ఫస్ట్ వేయగానే ఎలా పారిపోయాడో. ఇంకా చాలా నవ్వుకున్నాము. ఇలా 3 టైమ్స్ అయితే భోగి నీళ్ళు ఉంటాయి కదా, అంటే మనం భోగి మంటలో వేడి చేసుకున్న నీళ్ళు అందులో కొంచెం పువ్వులేసి ఇంకా స్నానం అయితే చేపించేయాలి. మా కన్నయ్యకి అయితే స్నానం చేపించేసాము. తర్వాత అయితే ఇలా తలంటు ధూపం అయితే వేస్తున్నాము. ప్రతి భోగికి ఇలానే వేస్తాం. మా కన్నయ్యకైతే మ్యాక్సిమం స్నానం చేపించేటప్పుడు కూడా ఇలానే చేస్తాము. ఇంక వీడు మంచిగా అయితే ధూపం వేయించేసుకున్నాడు. ఇంకా మా కన్నయ్యకి స్నానం చేపించిన తర్వాత ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు ఇంకా నలుగు పెట్టేసుకుని స్నానం అయితే చేసేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈరోజు శివయ్య టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మార్నింగ్ భోగి మంట దగ్గరకు కూడా వెళ్ళాము. ఇంకా టెంపుల్ దగ్గర అయితే పెద్ద భోగి మంట వేశారని చెప్తేను ఇంకా అలా దేవుని చూసుకొని వెళ్దాంలే అని చెప్పి అయితే వెళ్తున్నాం. ఇంకా భోగి మంటలో పిడకలు వేయడం అయితే మర్చిపోయామండి మేము. ఇంకా ఎలానో వచ్చాం కదా అని చెప్పి ఇంకా తీసుకొని వచ్చేసాము వేయటానికి. నేను, మా అక్క వాళ్ళ బాబు కార్తిక్, మా కన్నయ్య, మా చెల్లి నలుగురం అయితే వచ్చాము. ఇంకా చూడండి జనాలు చాలామంది ఉన్నారు. ఇంకా భోగి పిడకలు అయితే వేసేసాము. మీరు ఎంతమంది వేస్తారు, ఎలా చేసుకుంటారో లేదో కామెంట్ చేసేయండి. ఇంకా మా కార్తిక్, మా కన్నయ్యకి, మా చెల్లికి అయితే చేసామన్నమాట భోగి పిడకలు. అవైతే వేసేసారు. ఇంకా వేసిన తర్వాత ఇంక దేవుడికి అయితే దండం పెట్టేసుకోవాలి. ఇందులోనైతే ఆ బూడిద ఉంటుంది కదా, అదే బొట్టులా పెట్టుకుంటారు. ఇంకా బొట్టు అయితే పెట్టేసుకొని మంచి దండం పెట్టేసుకున్నాము. దండం పెట్టేసుకొని ఇంకా టెంపుల్లోకి వచ్చేసాం. మా గణేష్ అన్నయ్య వాళ్ళ మమ్మీని చూస్తే చాలండి వీడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు. ఇంకా రాగానే బొట్టు అయితే పెట్టేశారు ఆంటీ. బొట్టు పెట్టేసిన తర్వాత ఇంక మంచి దేవుడికి దండం పెట్టేసుకున్నాం. మా కన్నయ్య చూడండి బొట్టు చూపిమంటే ఎలా చూపిస్తున్నాడో. ఇంకా గుడికి ఫుల్ రష్ ఉంది, ఎందుకన్నా ఫెస్టివల్ కదా ఇలానే ఉంటుంది. ఇంకా అన్ని దేవుళ్ళకి దండం అయితే పెట్టేసుకొని వచ్చేసాము. మళ్ళీ ఇంకొక ఆంటీ శివయ్య బొట్టు తెచ్చి అయితే పెడుతున్నారు. ఇంకా మా చెల్లి అందరం అయితే బొట్లు పెట్టేసుకుని మంచిగా దండం పెట్టేసుకున్నాము. అదేంటోనండి మా కన్నయ్యకి అగరబత్తులు అంటే చాలా ఇష్టం. గుడికి వచ్చిన ప్రతిసారి గంట కొట్టందే వీడు వెళ్ళడు. బ్యాక్ సైడ్ మంచు అయితే చూడండి ఎలా పడుతుందో. ఎర్లీ మార్నింగ్ లేచిపోవడం వల్ల టైం అయితే తెలియలేదు. ఇంకా అలా మా అన్నయ్య దగ్గరికి వచ్చి మా అన్నయ్యని కూడా లేపేసాము. ఇంకా ఈవినింగ్ మా కన్నయ్యకి అయితే భోగిపళ్ళు అయితే వేస్తున్నాము. ఇంకేమేమి వేస్తాం ఏంటి అనేది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వీడియోలో అయితే అప్లోడ్ చేసేసాము. ఇంకా పిల్లలందరూ అయితే వచ్చేసారు. ఏమా తాత. తాత. ఇంకా అన్నీ భోగిపళ్ళు వేసేసాము. ఇంకా దీపం అయితే పెట్టేసుకోవాలి కదా ఫస్ట్. మంచిగా దేవుడికైతే దీపం పెట్టేసుకుని దండం పెట్టేసుకున్నాం. ఇంకా మా క్యూట్ దేవుడికి అది ఎలా ఉంది ఏంటో కామెంట్ చేసేయండి. ఇంకా పిల్లలందరూ వచ్చేసారు, మంచి హడావిడిగా అయితే ఉంది. ఇంకా మనం భోగిపళ్ళు వేయడానికి ఏమేమి కలుపుతారంటే రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, ఇంకా చిల్లర కాయిన్స్, చాక్లెట్స్ అయితే వేస్తారు. ఇంకా పువ్వులు, ఇవన్నీ మంచిగా అయితే మిక్సింగ్ చేసి వేసేయాలి. ఇంకా మేము తాంబూలం కూడా ఇచ్చుకుందాం అనుకుని తాంబూలం కూడా ఇస్తున్నాము వచ్చిన వాళ్ళందరికీ. ఇంకా పిల్లలు వీళ్ళందరూ రావడం వల్ల మా వేహాంత్ అయితే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అయిపోయాడు. ఇవన్నీ అయితే మంచిగా కలిపేయాలి. ఇంకా అందులో అట్రాక్షన్గా ఉంటుందని చిన్న చిన్న బాల్స్ కూడా వేసాము, మంచిగా ఎగురుతాయి కదా అని చెప్పి. ఇంకా పిల్లలందరూ అయితే వచ్చేసారు. ఇంకా బాబుకి ఆశీర్వదించడానికి దిష్టి తీసి భోగిపళ్ళు వేస్తారు కదా, ఇంటి దగ్గర ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా పిలిచాము.
ఎందుకు?
పిల్లలకి ఎంతమంది ఉన్నా వాళ్ళ తల్లిదండ్రుల తర్వాతే ఫస్ట్ అయితే
ఎందుకు? ఎందుకు? డాడీ.
ఫస్ట్ అయితే పేరెంట్సే అనమాట వెయ్యాలి. ఇంకా అక్షింతలు వేసి ఇంకా ఆ!
ఎందుకు? ఎందుకు?
ఆ! ఆ!
డాడీ.
డాడీ. ఓకే. వేసి అయితే ఫస్ట్ కుడివైపు 3 టైమ్స్, ఎడమవైపు 3 టైమ్స్ అయితే తిప్పి దిష్టి తీసి అయితే వెయ్యాలి. భోగి రోజు ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇది సూర్యాస్తమ టైంలోనైతే వెయ్యాలంట. ఈవినింగ్ టైమ్సే వేస్తారు. ఇంకా ఫస్ట్ నేను మా హస్బెండ్ అయితే వేసేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. ఇవే మెమరీస్ అనమాట. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెద్దోళ్ళందరూ వచ్చి అయితే వేస్తున్నారు. ఇంకా వీడు నా దగ్గర ఉంటేనే కరెక్ట్ అని చెప్పి ఒళ్ళో కూర్చోబెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలందరినీ చూసి కిందకైతే దిగిపోతున్నాడు. ఇలా చిన్నపిల్లలకి 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకైతే చేస్తారంట. ఇది మా వేహాంతికైతే సెకండ్ టైం అనమాట. ఇంకా చక్కగా వేస్తుంటే చూస్తున్నాడు ఎలా వేస్తున్నారు ఏంటి అని చెప్పి. ఇంకా అందరూ మంచిగా అయితే వేసేసారు. మా సైడ్ అయితే వేసిన భోగిపళ్ళు అయితే ఉంటాయి కదండీ! వాటిలో చాక్లెట్స్ ఇవన్నీ అయితే చిన్నపిల్లలు తీసుకుంటారు. ఇటు సైడ్ మొత్తం ఇలానే చేస్తారు. ఇంక మా పిల్లలు వచ్చారుగా, వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంక తల మీద వేయకముందే తీసేసుకుంటున్నారు చాక్లెట్స్ అవన్నీ. ఇంకా భలే హ్యాపీగా అనిపించింది. చూడండి ఎలా లాగేసుకుంటున్నారో. అంటే చాలా వరకు అలా తీయకూడదని అంటారంట. కానీ మా సైడ్ అంతా నాకు తెలిసిన వాళ్ళని కూడా కనుక్కున్నాను. ఇలానే పిల్లలు తీసుకుంటే మంచిది అనైతే అన్నారు. ఇంకా మా అమ్మమ్మ, తాతయ్య వాళ్ళు కూడా వచ్చి వేసేసారనమాట. అందరూ పిల్లలు చూడండి ఎంత సరదాగా ఆడుకుంటున్నారో. ఇంకా అందుకే వేహాంత్ మెయిన్ ఎంత బుద్ధిగా కూర్చున్నాడంటే ఆ పిల్లల్ని చూసుకుంటూ ఇంకొకటి ఒకటి చాక్లెట్స్ తింటూనే ఉన్నాడు.
ఇంకా మా అమ్మ, మా నాన్న కూడా అయితే వేసేస్తున్నారు. ఇంకా పిల్లలు చూడండి, అసలు నిజంగా ఎక్కడైనా పిల్లలు ఉంటేనే అల్లరి ఇంకా సందడి అంతా ఉంటుంది కదా! ఇంక మా వాళ్ళందరూ వేసిన తర్వాత ఇంక పిల్లలతో కూడా వేపించేసాము. పిల్లలందరూ కూడా వేసాడు. ఎందుకంటే వాడికన్నా అందరూ పెద్దవాళ్ళే కదా! ఇంకా అందరూ వేసేసి ఫైనల్లీ మాదైతే ఇలా కంప్లీట్ అయిపోయింది. సింపుల్‌గా ఇలా అయితే చేసేసుకున్నాము. ఇలా చేస్తే చాలా మంచిదంట. ఒకసారి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే చెయ్యండి, మంచిది పిల్లలకి. ఇంకా మా అమ్మమ్మ అయితే లాస్ట్‌లో వచ్చింది. వాళ్ళ మనవరాలు కూడా వెయ్యాలి. ఇంకా కొనడానికి వెళ్ళలేదని చెప్పి అది హడావిడిలో ఉందనమాట. అందరూ భోగిపళ్ళు వేయడం అయిపోయిన తర్వాత లాస్ట్‌లోనైతే బాబుకైతే హారతి ఇచ్చేయాలి. ఇంకా హారతి ఇచ్చి ఇంకా మనం ఇచ్చిన వెంటనే ప్లేట్‌లో పెట్టకపోతే ఊరుకోదు. అప్పటికే నా చేంజ్ లేదని ఇలా బాబు చేతికి ఇస్తున్నా లేదో మా చెల్లి అయితే లాగేసుకుంది ఇంకా. అయిపోయింది. ఇంకా ఫైనల్లీ ఇంక చూడండి వాళ్ళ మా అమ్మ వచ్చేసి ఎలా ఇస్తున్నాడో.
గాయ్స్, మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.